ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మన ఇంట్లోని పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, అలాగే పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పరమ పవిత్రమైన ప్రదేశాలలో మన ఇంట్లోని పూజా గది కూడా ఒకటి. అయితే పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. అయితే మనలో చాలామంది పూజ గదిని శుభ్రపరిచేటప్పుడు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలో తెలియదు. అసలు పూజ గదిని ఏ రోజు శుభ్రం చేయాలి, ఎలాంటి నియమాలను పాటిస్తే మనకు దేవుని అనుగ్రహం త్వరగా లభిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటిని శుభ్రపరచుకోవడంలో భాగంగా పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. కాకపోతే కొన్ని జాగ్రత్తలను తప్పక తీసుకోవాలి. మంగళవారం మరియు శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిని అలాగే దేవుడి పటాలను శుభ్రం చేయకూడదు. అలాగే అమావాస్య రోజున కూడా పూజగదిని శుభ్రం చేయకూడదు. మన ధర్మశాస్త్రాల ప్రకారం పూజగదిని శుభ్రం చేయాలనుకుంటే శనివారం నాడు మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. శనివారం పూజగదిని శుభ్రం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. శనివారం కుదరని వారు గురువారం రోజున పూజాగదిని శుభ్రం చేసుకోవచ్చు. ప్రతి వారానికి ఒకసారి ఖచ్చితంగా పూజగదిని శుభ్రం చేసుకోవాలి. పూజగదిని శుభ్రం చేసేటప్పుడు చీపురును ఉపయోగించకూడదు. ఏదైనా తడి బట్టతో పూజగదిని శుభ్రం చేసుకోవాలి. దేవుడి పటాలను శుభ్రం చేసేటప్పుడు పసుపు నీళ్లతోనే తుడుచుకోవాలి. నీటిలో కొంచెం పసుపు అలాగే కొంచెం కళ్ళ ఉప్పును వేసి ఆ నీటితో దేవుని పటాలను శుభ్రపరిస్తే చాలా మంచిది. ఉప్పులో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. పసుపు నీటితో దేవుని చిత్రపటాలను శుభ్రం చేసుకుంటే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. అదేవిధంగా స్త్రీలకు నెలసరి పూర్తయిన తర్వాత ఐదవ రోజున ఆడవాళ్ళు తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి పూజగదిని శుభ్రం చేసుకొని దేవుడి చిత్రపటాలను కూడా శుభ్రంగా తుడిచి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఎల్లప్పుడూ పదకొండు రూపాయి బిళ్ళలను పెట్టుకోవాలి.
ఇక పూజగదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ బూజు ఉండకూడదు. అలాగే వెంట్రుకలు పడకుండా కూడా జాగ్రత్త పడాలి. మనలో చాలామంది దేవుని పటాలను శుభ్రం చేసిన తర్వాత వెంటనే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. దేవుని పటాలకు తడి లేకుండా శుభ్రంగా ఆరిపోయిన తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అంతేకాని తడిగా ఉన్నప్పుడే కుంకుమ బొట్లు పెట్టకూడదు. పూజగదిని శుభ్రం చేసేటప్పుడు దేవుని పటాలను నేలపైన పెట్టకూడదు. అలాగే పూజగదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లను వేయకూడదు. ఎందుకంటే న్యూస్ పేపర్లలో ఎన్నో మరణ వార్తలు ఉంటాయి. కాబట్టి న్యూస్ పేపర్లకు బదులుగా ఏదైనా తెల్లటి కాటన్ వస్త్రాన్ని కానీ పట్టు వస్త్రాన్ని కానీ వేసుకోండి. ఇక పూజలో ఉపయోగించే దీపం కుందులు ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. దీపం కుందులు నల్లగా ఉండకూడదు. దీపారాధన చేసేటప్పుడు దీపం కుందులు తడిగా ఉండకూడదు. అలాగే దీపం కుందులు శుక్రవారం నాడు మాత్రం అస్సలు తోమకూడదు. పూజగదిలో పొరపాటున కూడా ఎండిన పుష్పాలు ఉండకూడదు. పూజగదిలో ఎండిన పుష్పాలు ఉంటే మాత్రం మీ ఇంట్లోకి దుష్టశక్తులు ఆకర్షిస్తాయి. పూజలో ఉపయోగించిన పూలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. పూజగదిలో ఉన్న వాడిపోయిన పూలను తీసి ఏదైనా నదిలో కానీ, ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ, చెట్టు దగ్గర కానీ వెయ్యాలి. అంతేకాని డస్ట్బిన్లలో వెయ్య మాత్రం పడేయకండి. ఇది చాలా పెద్ద పొరపాటు. పూజగదిలో ఎక్కువగా దేవుని చిత్రపటాలు ఉండకూడదు. అలాగే మన పూజగదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటంలో ఖచ్చితంగా ఏనుగు బొమ్మలు ఉండాలి. ఇక ప్రతి ఒక్కరి పూజగదిలో తప్పనిసరిగా శ్రీరాముల వారి చిత్రపటం ఉండాల్సిందే. అలాగే పూజగదిలో ఉండే వినాయకుడి తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి. చేతిలో పిల్లన గ్రోవిని పట్టుకున్న శ్రీకృష్ణుని విగ్రహం పూజగదిలో ఉండకూడదు. కొందరి ఇళ్లల్లో దేవుడి చిత్రపటాలు వంగిపోవడం, బూజు పట్టడం, అద్దాలు పగిలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి దేవుని చిత్రపటాలను ఇంట్లో పెట్టుకోకూడదు. అదేవిధంగా మంగళవారం మరియు శుక్రవారం నాడు ఇంట్లో బూజు దులిపే పనులు చేయకూడదు. డబ్బు సమస్యలతో బాధపడేవారు మీ పూజగది ఉత్తర దిశలో ఉన్న ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పెట్టుకోవాలి. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. పసుపు చాలా శుభసూచకం. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజగదిలో పసుపు నీళ్లు చిలకరించి పూజగదిలో చిన్న ముగ్గు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక దేవుడిని పూజించేటప్పుడు బంతి పూలను పూజలో ఉపయోగించకూడదు. అలాగే వాసన చూసిన పూలను, నీళ్లతో కడిగిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. పూజగదిలో దీపారాధన చేసేటప్పుడు దీపం పొగ వలన పూజగది గోడలకు నలుపు రంగు ఉంటుంది. ఈ నలుపు రంగు మసిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. లేదంటే మీ ఇంట్లో కొత్త సమస్యలు ఏర్పడతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం స్వస్తిక్ గుర్తుకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజగది గోడలపైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇది దైవశక్తులను ఆకర్షిస్తుంది. మీ ఇంటిని కూడా స్వస్తిక్ గుర్తు రక్షిస్తూ ఉంటుంది. ఇక ప్రతి మంగళవారం నాడు మల్లెపూలతో ఆంజనేయ స్వామిని పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ ఇంటి ఈశాన్య దిశలో పూజగదిని ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్య దిక్కులో ఈశ్వర స్థానం కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత పూజగది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక మీరు ఈశ్వరుని అనుగ్రహం ఎల్లవేళలా మీ ఇంటిపై ఉంటుంది. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీకున్న అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడుతుంటే ఆముదంతో దీపారాధన చేయండి. ప్రతినిత్యం లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. పూజగదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మూడు ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలు వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు సంపూర్ణ పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మీకు వీలైతే రెండు పసుపు కొమ్ములను కూడా పూజగదిలో ఉంచుకోండి. ఇంట్లో డబ్బుకు ఏ లోటు లేకుండా ఉంటుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిని తినకూడదు. తద్వారా మీరు ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితం లభిస్తుంది.
ఇలాంటి చిన్న చిన్న నియమాలను తెలుసుకోకుండా మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ పూజలు వ్యర్థమే. కాబట్టి ఈ నియమాలను ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కాబట్టి ఇక ముందు నుండి మీరు చేసే పూజలకు సంపూర్ణంగా పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.